హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కోట శ్రీనివాసరావు గారి గురించి మాట్లాడుకుందామండి. ఆయన పుట్టిన తేదీ పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిహేనున విజయవాడ దగ్గర కంకిపాడులో జన్మించారు. వారి తండ్రి గారి పేరు సీతారామాంజనేయులు, వైద్యుడు. ఆయన కోట శ్రీనివాసరావు గారు స్టేట్ బ్యాంకులో ఉద్యోగం పనిచేశారు. ఆయన ఎక్కువ నాటకాల్లో నటించేవారు శ్రీనివాసరావు గారు. తర్వాత సినిమాల్లో ఫస్ట్ సినిమా ప్రాణం ఖరీదు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అప్పుడు సినిమాల్లోకి వచ్చారు కోటా గారు. ఏడు వందల యాభై పైన చిత్రాల్లో నటించారు. విలన్ పాత్రలు ఎక్కువగా చేసేవారు. కోట శ్రీనివాసరావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఫిబ్రవరి ఇరవై ఆరున రిలీ రిలీజ్ అయింది మండలాధీశుడు సినిమా. వర్మ పిక్చర్స్, దర్శకత్వం ఎం ప్రభాకర్ రెడ్డి, నిర్మాత డివి డివిఎన్ రాజు, సంగీతం రాజ్కోటి. అప్పుడు ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారు వ్యవహార శైలి, ఆయన ప్రభుత్వం వ్యంగ్యంగా తీశారు ఈ మండలాధీశుడు సినిమా. కోట శ్రీనివాసరావు గారే ప్రధానంగా నటించారు మండలాధీశుడు సినిమా. అప్పుడు ఆ సినిమా ఆయన కొంచెం ఉద్దేశించి తీసినందువలన కోట శ్రీనివాసరావు గారికి ఎవరైనా బయటకు వస్తే కొంచెం గొడవలు చేసే ఇది ఉందని ఆయన కొన్నాళ్ళు బయటికి రాకుండా ఉన్నారు. అయితే ఆయన ఇక ఏదైతే అది అయింది, ఆయన ఫ్యాన్స్ కూడా ఊరుకోరేమో అని భయపడ్డారంట కోట శ్రీనివాసరావు గారు. ఆయనే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు కోట గారు. అయితే ఎన్టీఆర్ గారు ఆయన ఒక విమానాశ్రయంలో ఆయన ఫ్లైట్ ఎక్కుతాకి వచ్చినప్పుడు ఈయన కూడా ఎదురుపడ్డప్పుడు ఏదైతే అది అయిందిలే అన్నగారి దగ్గరికి వెళ్దామని ఆయన కాళ్ళ మీద పడిపోయారంట కోట శ్రీనివాసరావు గారు. ఆయన ఓహో హలో బ్రదర్ మీరా అని ఒక నవ్వు నవ్వి భుజం తట్టారంట. ఆయన నన్ను క్షమించమని కోటా గారు అడిగారంటండి. ఓ మీరు ఆ సినిమాలో నటించారని చెప్పి అన్నారంట. అప్పుడు ఆయన తృప్తి కలిగిందంట కోట శ్రీనివాసరావు గారికి. ఇదండి మండలాధీశుడు సినిమా. మీరు యూట్యూబ్లో చూడవచ్చు ఎప్పుడైనా ఆ సినిమా గురించి. ఇదండి విశేషాలు. కోటా గారికి వచ్చిన అవార్డులు చెప్తాను. రెండు వేల పదిహేను పద్మశ్రీ తీసుకున్నారు కోట శ్రీనివాసరావు గారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ప్రతిఘటన ప్రత్యేక జ్యూరీ అవార్డు వచ్చింది కోట శ్రీనివాసరావు గారికి. పంతొమ్మిది వందల తొంభై మూడు ఉత్తమ విలన్గా గాయం సినిమాకు వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఉత్తమ విలను తీర్పు సినిమాకు వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు లిటిల్ సోల్జర్స్ ఉత్తమ నటుడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఉత్తమ విలన్ గణేష్ సినిమాకి. రెండు వేల ఒకటి ఉత్తమ విలన్ చిన్న సినిమా. రెండు వేల రెండు ఉత్తమ సహాయ నటుడు పృథ్వీనారాయణ. రెండు వేల నాలుగు ఉత్తమ పాత్ర నటుడు ఆ నలుగురు ఆ నలుగురు సినిమాకి. రెండు వేల ఆరు ఉత్తమ పాత్ర నటనకి పెళ్ళైన కొత్తలో. రెండు వేల పన్నెండు South India International Movie Award ఉత్తమ సహాయ నటుడు కృష్ణం వందే జగద్గురు. అల్లు రామలింగయ్య పురస్కారం కూడా అందుకున్నారు కోటా గారు. ఆయన సినిమాలు కొన్ని చెప్తానండి.
ప్రతిఘటన, మండలాధీశుడు, ప్రాణం ఖరీదు, రేపటి పౌరులు, అహనా పెళ్ళంట, శుభవార్త, వారసుడు, సాహసం చేయరా డింబక, యముడికి మొగుడు, మామగారు, Khaidi number seven eight six, Bobbili Raja, Vinodam, Jambalakidi Pamba, Choopulu Kalisina Shubhavela, Vegi Chukka Pagati Chukka, సాహసమే నా ఊపిరి, రాజేంద్రుడు గజేంద్రుడు, మా ఇంటి కథ, చిత్రం భళారే విచిత్రం, బావగారు బాగున్నారా, ఇంట్లో ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, Yamaleela, Subhalagnam, number one, hello brother, ఇన్ని సినిమాల్లో నటించారండి. ఇవండి కోట గారికి. ఆయన ఐదు భాషల్లో నటించారు: తమిళం, హిందీ, కన్నడం, మలయాళం. ఇవండి కోట శ్రీనివాసరావు గారి గురించి నాకు తెలిసిన విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.